అందరికీ నమస్తే, నా పేరు సాయి, మీరు చూస్తున్నారు VS AGRICULTURE YouTube channel. అయితే ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్లో జెండా పాట వచ్చేసి 14,525 రూపాయలు అయింది. సో ఈ జెండా పాటనే కాదు, జెండా పాట కంటే పెట్టి కూడా రాశారు. ఈరోజు 14,550 రూపాయలు అయితే హైయెస్ట్ ప్రైస్ అనుకోవచ్చు అనమాట. అంటే ఆ లాటు మనకు ముందుగా జెండా సెలెక్షన్ అయింది, కానీ దాని జెండా పాట పెట్టలేదు. దాని కారణంగా దానికి అంటే క్వాలిటీ బాగుంది కాబట్టి సెకండ్ టైం అయితే ఆ రేట్ రాశారు. పర్లేదు. ఈరోజు కొనుగోలు అనేవి చాలా స్పీడ్గానే ఉన్నాయి. బెస్ట్లు డీలక్స్లు వచ్చేసి మనకు మార్కెట్లో వచ్చేసి 30 రూపాయల నుంచి 40 రూపాయలు, 44 రూపాయలు, అంటే 13,500 నుంచి 14,400 వరకు అయితే రాస్తున్నారు. మంచి రేట్లో అయితే దూసుకెళ్తా ఉందన్నమాట మార్కెట్. తెచ్చిన బస్తా ఆల్మోస్ట్ సేల్ అయిపోతూ ఉందన్నమాట. అండ్ మీడియం బెస్ట్లు మీడియంలో వచ్చేసి ఎక్కువగా కొనుగోళ్ళు 12,000 నుంచి 13,000 ఆ మధ్యలో అయితే కొనుగోలు చేస్తున్నారు. తేజ ఏసీ తాలు వచ్చేసి మనకు 7,400 హైయెస్ట్ ప్రైస్ అయితే పెడుతున్నారు. అండ్ ఈరోజు మార్కెట్కి అయితే మనకు దాదాపుగా 200 బ్యాగ్స్, 200 నుంచి 250 బ్యాగ్స్ మధ్యలో అయితే రావడం జరిగింది. అండ్ నాన్ ఏసీ కనుక చూసుకున్నట్లయితే నాన్ ఏసీ వచ్చేసి మనకు 8,500 హైయెస్ట్ పోతుంది. కాటన్ వచ్చేసి మనకు 8,100 హైయెస్ట్ ప్రైస్ ఇక మార్కెట్లో. టోటల్గా ఇదైతే ఇన్ఫర్మేషన్, మార్కెట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ని లైక్ చేయండి, మీ తోటి మిత్రులకి రైతులకి షేర్ చేయండి.